ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పలు బకాయిల చెల్లింపు ప్రక్రియను నూతన ప్రభుత్వం వేగవంతం చేసింది. ఏపీ ఎన్జీఓ, ఏపీ జేఏసీ వంటి ఉద్యోగ సంఘాలు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారి దృష్టికి ఈ సమస్యలు తీసుకెళ్లిన నేపథ్యంలో ప్రభుత్వం సానుకూలంగా స్పందించి చెల్లింపులకు శ్రీకారం చుట్టింది. ప్రభుత్వం తక్షణమే స్పందించి కొన్ని బకాయిలను క్లియర్ చేయడం ప్రారంభించింది. వాటిలో పదవి విరమణ చేసిన ఉద్యోగులకు గత 3 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఎర్న్ లీవ్ ఎన్కాష్మెంట్ బకాయిల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ముఖ్యంగా 2023-24 ఆర్థిక సంవత్సరంలో పదవి విరమణ చేసిన వారి ఈ బిల్లులు ఇప్పటికే వారి వ్యక్తిగత బ్యాంకు ఖాతాల్లో జమ కావడం ప్రారంభమయ్యాయి. అలాగే జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎస్ మరియు ఏపీ ప్రభుత్వ జీవిత బీమా ఏపీజీఎల్ఏ పథకాలకు సంబంధించి రుణాలు ఫైనల్ పేమెంట్లు కూడా క్రమం తప్పకుండా జరుగుతున్నాయి. ఈ నెలకు సంబంధించిన చెల్లింపులు కూడా మొదలయ్యాయి. అలాగే కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ కంట్రిబ్యూషన్ ఇప్పటివరకు ఒక్క నెల కూడా పెండింగ్లో లేకపోవడం గమనార్హం. ఈ చెల్లింపులు ప్రతి నెల సకాలంలో జరుగుతున్నాయి. అలాగే ఉద్యోగుల పదవి విరమణకు సంబంధించి కమ్యూటేషన్ మరియు ఫినరల్ ఛార్జీలు వంటివి కూడా ఎప్పటికప్పుడు క్లియర్ అవుతున్నాయి. ఇక చెల్లింపులు ప్రారంభించినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూనే ఉద్యోగ సంఘాలు మరికొన్ని కీలకమైన డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచాయి. వాటిలో పదవి విరమణ చేసిన వారికి చెల్లించాల్సిన గ్రాట్యుటీ మొత్తం కొన్ని నెలలుగా పెండింగ్లో ఉందని, వీటిని కూడా వెంటనే విడుదల చేయాలని సంఘాలు కోరుతున్నారు. అలాగే గత 24 నెలలుగా నియమానికి నోచుకొని 12వ వేతన సవరణ సంఘం పీఆర్సీ కమిటీని తక్షణమే ఏర్పాటు చేయాలని కోరుతున్నారు. అలాగే పీఆర్సీ కమిటీ నివేదిక వచ్చేలోగా ఉద్యోగులకు తక్షణ ఉపశమనంగా మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలని, అలాగే పెండింగ్లో ఉన్న పలు డిఏ బకాయిల్లో కనీసం 2 విడతల డిఏలైనా వెంటనే మంజూరు చేయాలని, మిగిలిన బకాయిలను దశలవారీగా చెల్లించడానికి ఒక స్పష్టమైన ప్రణాళికలను ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాయి. మొత్తం మీద దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపులు ప్రారంభం కావడం ఉద్యోగులు, పెన్షనర్లు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమ ప్రధాన డిమాండ్లైన పీఆర్సీ, ఐఆర్, డిఏ బకాయిలపై కూడా సానుకూలంగా స్పందించి ఉద్యోగుల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.